హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కంజు పిట్టలు అంటారు. అది మన కడపలో అక్కాయిపల్లె, లేకుంటే ఇక్బాల్ రైస్ మిల్ ఎదురు సందులో డిఎంహెచ్ఓ ఆఫీస్ పోయేటప్పుడు పోకముందే లెఫ్ట్ సైడ్ సందులో కొద్దిగా ముందుకు పోతే మనకు ఇవి ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకు కానీ చాలా మంచిదండి ఇది. స్త్రీలకు కానీ మనకు చాలా మంచి ఇది. అంటే చికెన్ కన్నా ఇది చాలా బెస్ట్. ఈ నెంబర్ ఉంది, మొబైల్ నెంబరు, మీరు కాల్ చేసి ఆర్డర్ తీసుకోవచ్చండి. Thank you for watching అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటా. బాయ్.